U1 YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 13 తారీఖు వరకు గల వార ఫలాలను తెలుసుకుందాం. కన్యారాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలలో జన్మించినటువంటి జాతకులు. కన్యారాశి వారు ఈ వారం ఆలోచనలు ఆచరణ చేసేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. తమరి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఆచరణ యోగ్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసేటటువంటి కార్యక్రమాలలో 1-2 కండిషన్ల ద్వారా అవి జయం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తలపెట్టబోయేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి చక్కగా ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. మీ యొక్క ప్రణాళికల ద్వారా మీరు విజయాన్ని చేకూర్చడానికి ఆ యొక్క ప్రకృతి సహకరిస్తుంది. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి విషయాలలో పాల్గొంటారు. ఉత్సవాలు, విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సప్తమ స్థానంలో శని సంచారము మరియు లాభస్థానంలో గురు భగవానుని సంచారం వలన సప్తమము అనగా కలత్రంతో చికాకులు ఏర్పడినప్పటికీ జీవిత భాగస్వామి యొక్క అనుగ్రహంతో మీకు ఏర్పడబోయే కష్టాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. భాగస్వామి ద్వారా వచ్చేటటువంటి కష్టాలను ఎవరైతే ఎదుర్కొని నిలబడతారో వారికి ఆ శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి గురు భగవానుని యొక్క అనుగ్రహము చేత ఈ వారం జ్ఞానపరంగా మరియు విజ్ఞానపరంగా రావలసినటువంటి అంత విశేష అంశాలను కూడా మీరు స్వీకరిస్తూ ఉంటారు. ధనానికి సంబంధించినటువంటి విషయాలలో కూడా అభివృద్ధి కనబడుతుంది. మీరు చేసేటటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి ఈ వారం పరిపక్వత పొందడానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రవి, శుక్ర, బుధ గ్రహాలు తృతీయ స్థానంలో సంచారం చేయడం వలన ఉపయుక్తమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. మీకు శారీరకంగా, ఆర్థికంగా కూడా కలిసి వచ్చేటటువంటి, మానసికంగా కూడా కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. కన్యారాశి వారికి ఈ వారం కొంత ఇబ్బందులకు గురి అయినప్పటికీ కూడా మంచిగానే ఉంటుంది. ఈ వార అంత్యంలో కొన్ని చికాకులు ఏర్పడడానికి అవకాశం ఉంటాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సిన కాలంగా కన్యారాశి వారికి చెప్పవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాదులను చేయండి. తద్వారా మీకు ఎంతో ఉపయుక్తమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సహితంగా బిల్వదళాలతోనూ ఎరుపు రంగు కలిగినటువంటి పుష్పాలతోనూ అర్చించడం ద్వారా మీకు ధనానికి సంబంధించినటువంటి ఆటంకాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోయి మీకు రావలసినటువంటి లేదంటే ఎప్పుడో ఇచ్చినటువంటి ధనము ఇప్పుడు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారు ఈ పరిహారాలను ఆచరించడం ఎంతో ఉపయుక్తమైనటువంటి అవసరంగా చెప్పవచ్చు.